Hi hello welcome back to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటాను. అండ్ వ్లాగ్ వచ్చేసి మార్నింగే స్టార్ట్ చేశాను. పాలైతే వేడి చేసి పక్కన పెట్టేశాను. అండ్ tiffen చేస్తున్నాను. ఏం tiffen చేస్తున్నాను అనుకుంటున్నారా? చిత్రాన్నం చేస్తున్నాను. ఈరోజు మార్నింగే రైస్ ఐటమ్ చేసేస్తున్నాను. ఎందుకో వేరే టిఫిన్స్ ఏవి చేయాలనిపించలేదు. అండ్ మెయిన్ తినాలనిపించలేదు అనమాట. చిత్రాన్నం తినాలనిపించింది, అందుకే చేస్తున్నాను. అండ్ ఇంకొక స్టవ్ పైన ఎగ్స్ పెట్టాను అనమాట. బాయిల్ చేస్తున్నాను పిల్లలకిను అండ్ రాముకి అనమాట. నాకెందుకు బాయిల్ ఎగ్ తినాలంటే అంత ఇష్టం ఉండదు. ఆమ్లెట్ అలా అయితే కొంచెం ఇష్టంగా తింటాను. అండ్ ఇంకోటి ఏంటంటే అచ్చుతల్లి తనకు తినాలనిపిస్తేనే తింటుంది ఎగ్, లేకపోతే అసలు తినదు. ఇంకా అది నేను తినాల్సిందే బలవంతంగా. ఎగ్ అనే కాదు, మోస్ట్లీ చాలా తక్కువ తను ఏది పడితే అది తినదు. అంటే ఇప్పుడు ఉప్మా చేశాను అనుకో, అందులో ఆనియన్స్ టమోటాలు అవన్నీ వేస్తాం కదా, అవి వేస్తే తినదు. అంటే తనకి తినేటప్పుడు తగలకూడదు అనమాట. సాఫ్ట్గా చేసి అలా చేస్తే తింటుంది, కానీ తినేటప్పుడు ఏదైనా తగిలితే బయటికి మూసేస్తుంది. అస్సలు తనతో నాకు చాలా ప్రాబ్లం ఫుడ్ విషయంలో. తినడం అయితే సతాయించదు, బాగా తింటుంది, బట్ పంటికి తగలకూడదు అంటుంది అనమాట. అంటే ఇక్కడైతే ఇంకా తాలింపు పెట్టేశాను, ఇంకా రైస్ వేసేసి కలిపేస్తున్నాను అనమాట. నాకు రాముకే కాబట్టి తొందరగానే చేసేసుకోవచ్చు. అంటే ఇదనే కాదు, ఏదైనా తొందరగా చేసేసుకోవచ్చు. అంటే ఎక్కువ మెంబర్స్ లేం కదా, సింపుల్గా చేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. అండ్ చిత్రాన్నం రాముకు చాలా ఇష్టం అనమాట. చాలా డేస్ అయిపోయింది నేను కూడా చేసి, అందుకోసమని ఇంకా మార్నింగే చేసేస్తున్నాను. అలాగే ఇంకోటి ఏంటంటే, మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఇలాగే ఉన్నారా? అంటే ఆనియన్స్ లేకపోతే టమోటా తినేటప్పుడు తగిలితే బయటికి మూసేస్తారా ఏమన్నా? దానికి ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి, పిల్లలకి ఎలా తినిపించాలి ఏంటి అనేది. నేను మోస్ట్లీ చాలా అంటే చాలా సాఫ్ట్గా చేసి తినిపిస్తాను, కానీ బట్ ఏదో విధంగా అయితే కనుక్కొని బయటికి మూసేస్తుంది. ఈ మధ్య కొంచెం పేస్ట్ లాగా అలా చేసి పెడుతున్నాను, కానీ ఇంతకుముందు చాలా కష్టం అయ్యేదనమాట. అండ్ ఇంకా పిల్లలకైతే రాము స్నానం చేయించేశారు ఇక్కడ. ఇంకా నేను రెడీ చేస్తున్నాను, రెడీ చేసేసాను. అంటే రాము స్నానం ఒకటే చేయిస్తారనమాట. ఇంకా వాళ్ళని పిల్లల్ని రెడీ చేయడం అన్నీ నేనే చూసుకుంటాను, బట్టలు వేయడం రెడీ చేయడం అన్నీను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎగ్స్ బాయిల్ అయిపోయాయి, ఇంకా పైన పొట్టు తీసేస్తున్నాను. కన్నయ్యకి స్కూల్ టైం అయింది, ఇంకా హడావిడి హడావిడిగా అన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. అసలు కన్నయ్య స్కూల్కి వెళ్ళేంత వరకు కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉంటుందన్నమాట. అన్నీ చూసుకోవాలి కదా, తనకి స్నాక్స్ బాక్స్ పెట్టాలి, తనకి తినిపించాలి, రెడీ చేయాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం హడావిడిగానే ఉంటుంది. అండ్ ఒక చేత్తోనే ఫీల్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే ఇంకో చేత్తో మొబైల్ ఫోన్ పట్టుకొని షూట్ చేస్తున్నాను, అందుకే రెండు చేతులు పెట్టి తీయడానికి కుదరలేదు. ఇంక ఇక్కడైతే ఇంకా రసం కూడా చేశాను పిల్లల కోసమని. ఇంకా మార్నింగే రైస్ రసంతో తినిపించేసాం అండ్ ఎగ్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి స్నాక్స్ బనానాను కొన్ని నిప్పట్లు అనమాట. అవి బయట తెచ్చినటివి, మొన్న షార్ట్ వీడియోలో చూపించాను కదా ఏమేమి తీసుకొని వచ్చారు ఏంటి అన్నది. కొన్ని నిప్పట్లును అలాగే వాటర్ బాటిల్లో వాటర్ పట్టేసి ఇంకా స్నాక్స్ అండ్ వాటర్ బాటిల్ అయితే బ్యాగ్లో పెట్టేశాను. బుక్స్ అలాంటివి ఏమి ఇంటికి ఇవ్వరు, ఏమన్నా హోంవర్క్ అలా ఉంటే మాత్రమే బుక్స్ ఇస్తారనమాట. ఇంకా కన్నయ్య అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకా ఆఫ్టర్నూన్కి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాతనే వెంటనే ఇంకా కర్రీ కూడా చేసేసుకుంటాను అనమాట. మోస్ట్లీ ఎప్పుడో కొంచెం లేట్ అయితే తప్ప, లేకపోతే కర్రీ అయితే చేసేస్తాను. ఈరోజు వచ్చేసి టమాటా కర్రీ చేస్తున్నాను. ఏం లేదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ తాలింపు పెట్టుకోవాలి. అంటే ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఆనియన్, కరివేపాకు వేసుకొని ఇంకా టమోటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని ఇంకా జస్ట్ అలా ఒకసారి కలిపేసి పైన మూత పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే టమోటా అనేది చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇట్లా ప్లేట్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. చూసారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. మీరు కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇంకా వాటర్ యాడ్ చేయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఎండు కొబ్బరి, అలాగే వెల్లుల్లి, నెక్స్ట్ వచ్చేసి తగినంత కారం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ వేసుకోవాలి, అంతే. ఇంకా నేను ఏమీ వేయను, ఆ మూడు గ్రైండ్ చేసుకొని వేసుకుంటాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలా వేయను, చాలా తక్కువ మసాలా ఉండేటట్టు చూసుకుంటాను నేనైతే. రాముకు కూడా మసాలా ఎక్కువ వేస్తే తినరనమాట. అది వేసి అంటే ఆ పౌడర్ వేసి జస్ట్ ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఎక్కువ కూడా వేసుకోలేదు వాటర్ అయితే. జస్ట్ ఆ పౌడర్ వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను లోపల కర్రీ చేసుకుంటూ ఉంటే బయట చూస్తున్నారు కదా, ఇలాంటి అల్లరి పనులన్నీ చేస్తూనే ఉంటుంది. ఆ నిప్పట్లు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని వచ్చి మొత్తం అన్నీ తుంచేసింది అనమాట. తినలేదు, అన్నీ తుంచి ఆ బెడ్ పైన పెట్టుకుంది. ఏంటి అని అడిగితే ఏవో కథలన్నీ చెప్తుందనమాట. నువ్వు తింటావా అని నన్ను అడుగుతుందనమాట తను. ఇలా అన్నీ ఏవో ఒకటి చేస్తుంది, డబల్ పనులు చేస్తుంది నాకు అన్నీను. అండ్ ఇంకా కన్నయ్యనైతే స్కూల్ నుంచి పిలుచుకొని వచ్చాను. పిల్లలకి ఇద్దరికి తినిపించి పడుకోబెట్టేశాను. అండ్ 3 కల్లా ఇంకా పాలు వేడి చేస్తున్నాను. ఈరోజు కొంచెం తొందరగానే పాలు వేడి చేస్తున్నాను, ఎందుకంటే రాముకు నిన్న నైట్ నుంచి ఫుల్ cold, అసలు బ్రీత్ తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది. అందుకోసమని తనకి పాలల్లో కొంచెం అల్లం వేసి వేడి చేస్తున్నాను అనమాట. పిల్లలైతే పడుకున్నారు. యాక్చువల్గా 4:30కి అలా పాలు వేడి చేస్తాను, బట్ తన కోసం కొంచెం తొందరగానే వేడి చేసిస్తున్నాను. కొంచెం వేడిగా ఏదన్నా తాగితే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది కదా అన్నట్టు అనమాట. ఆ తర్వాత ఇంకా వెంటనే ఇంకా అల్లం వేసాను కాబట్టి ఇంకా టీ చేసేసాను అనమాట నా కోసము. పిల్లలకైతే సపరేట్గా పాలు అయితే మళ్ళీ కాచాను. అండ్ ఈవినింగ్ అనమాట ఇది. రాము బయటికి వెళ్ళారు, బయటికి ఏదో పని మీద వెళ్ళారనమాట. ఇంటికి వచ్చేటప్పుడు ఇక్కడ తీసుకొని వచ్చారనమాట. ఈవినింగ్ 5:30 6 కల్లా తీసుకొని వచ్చారనమాట. అది కూడా KFC.
పిల్లలు అడిగారు అన్నట్టు తీసుకొని వచ్చారు. బట్ ఎప్పుడో ఒకసారి రేర్ మేము బయట ఫుడ్ తెచ్చుకోవడము, చాలా రేర్ అసలు, పిల్లలకి మంచిది కాదన్నట్టు తెచ్చుకోమన్నమాట. ఇక్కడ ఏంటంటే నాకు రాముకు కొంచెం స్పైసీగా తీసుకొని వచ్చారు, పిల్లలకి స్పైసీ లేకుండా తీసుకొని వచ్చారనమాట. ఇంకా పిల్లలు ఎప్పుడో ఒకసారి కాబట్టి ఇలాంటివి ఎంజాయ్ చేస్తారనమాట. అంటే వాళ్ళకు ఒక తెలియని హ్యాపీనెస్ అనమాట. ఇంకా తినిపిస్తున్నాను ఇక్కడైతే. మా వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి, బాగుందంట. మా చిట్టి తల్లి చూడండి, ఇంకా ఇలా ఉంటుంది పిల్లలతో. ఇంకా పిల్లలకైతే తినిపించేసాను అండ్ మేము కూడా తినేసాము. రాము కనీసం ప్రశాంతంగా కూర్చొని తినడానికి కూడా ఉండదు, అంటే మీటింగ్ ఉందని కొంచెం తినేసి హడావిడి హడావిడిగా వెళ్ళిపోయారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది నైట్ అనమాట. పిల్లలు మేమైతే డిన్నర్ చేసేసాము, ఇంకా పిల్లలు పడుకోలేదు. రాముకి ఫుల్ cold ఉందని చెప్పాను కదా, తన కోసం ఒక హోమ్ రెమెడీ అనమాట ఇది. మేము రెగ్యులర్గా ఇది ఫాలో అవుతూనే ఉంటాము. అంటే హెవీగా జలుబు ఉన్నప్పుడు ఇది ట్రై చేస్తామన్నమాట. అందరికీ వర్కౌట్ అవ్వకపోవచ్చు, బట్ మాకు ఇది పర్సనల్గా వర్క్ అవుతుంది. అంటే చాలా బాగా రిజల్ట్ అనిపిస్తుంది అనమాట. ఏం లేదండి, చాలా సింపుల్. ఒక కాటన్ తీసుకొని ఆ కాటన్కి మొత్తం పసుపు అంటించాలి. అంటే టర్మరిక్ పౌడర్ మొత్తం డిప్ చేసి అంటించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అలా ఆ విధంగా మొత్తం అంటించుకోవాలి. ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడు అగ్గిపెట్టెతో ఒక సైడ్ అంటించాలన్నమాట. చిన్నగా మంట వస్తుంది కదా, మంట వచ్చిన వెంటనే ఆఫ్ చేయాలి, మంట రాకూడదు, జస్ట్ పొగ రావాలి. ఆ మంట అంతా వచ్చిందనుకో వెంటనే కాలిపోతుంది. అలా కాకుండా చిన్నగా పొగరాగా కాలాలన్నమాట. అప్పుడు ఆ పొగని పీల్చుకోవాలి. పీల్చుకుంటే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. చాలా మేలు. కొంచెం ఘాటు అనిపిస్తుంది, కష్టం అంటే ఆ పొగను పీల్చుకోవడం కొంచెం కష్టం అనిపిస్తుంది, కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయి. బట్ తప్పదు, అంటే టాబ్లెట్స్ అవన్నీ వాడడం కంటే ఇలా హోమ్ రెమెడీస్ చాలా బెటర్ కదా హెల్త్కి కూడా. అందుకే ఇంకా రాముకు ఇచ్చానన్నమాట, ట్రై చెయ్యి ఇది వేసుకో అని చెప్పి. మేము ఇది వాడుతూనే ఉంటాం, నేను కానీ రాము కానీ. పిల్లలకైతే ఇవ్వను, ఎందుకంటే ఆ పొగని వాళ్ళు పీల్చుకోలేరు కాబట్టి. అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.